Welcome to V N R News. Chittoor జిల్లాలో ఇంకా రెండు నెలలకు సరిపడా యూరియా నిల్వలు ఉన్నాయని, రైతులకు ఇబ్బందులు లేకుండా పంపిణీ చేస్తామని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ అన్నారు. చిత్తూరు జిల్లా పుంగనూరు, పలమనేరులో యూరియా పంపిణీ కార్యక్రమాన్ని కలెక్టర్ పరిశీలించారు. పుంగనూరులో టిడ్కో కాలనీలో పర్యటించి అక్కడి పరిస్థితిని పరిశీలించి పారిశుద్ధ్యం మెరుగుకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిని పరిశీలించి రోగులకు అందుతున్న వైద్య సేవలను ఆరా తీశారు. అనంతరం కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ వచ్చే నెల పుంగనూరులో ప్రత్యేక గ్రీవెన్స్ కార్యక్రమం ఏర్పాటు చేసి భూ సమస్యలను పరిష్కరించడం జరుగుతుందని అన్నారు.
అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు పలమనేర్ కాన్స్టిట్యున్సీ, పుంగనూరు కాన్స్టిట్యున్సీలో యూరియా సంబంధించి డిస్ట్రిబ్యూషన్ ఎట్లా జరుగుతుంది, ఆర్ఎస్కేలో డిస్ట్రిబ్యూషన్ ఎట్లా జరుగుతుంది, సొసైటీలో డిస్ట్రిబ్యూషన్ ఎట్లా జరుగుతుంది ఆ, ఈరోజు చూడడం జరిగింది. ముఖ్యంగా ఒక ఐదు ఆర్ఎస్కేలోనే రైతులతో ఇంటరాక్షన్ కూడా చేయడం జరిగింది. ఆ, నిన్నటి నుంచి నిన్న ఈరోజు సోమవారం, మంగళవారం ఒక పదిహేను వందల మెట్రిక్ టన్ ఆర్ఎస్కేలోనే పెట్టడం జరిగింది. ఈ పదిహేను వేల మెట్రిక్ టన్ వల్ల ఒక పద్దెనిమిది వేల రైతులకి మనం డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ చేశాము. ఇది డీబీటీ డిస్ట్రిబ్యూషన్, అంటే ఈకేవైసీ బయోమెట్రిక్ ఉంటేనే డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు రైతులతో ఇంటరాక్ట్ చేసినప్పుడు రైతులు ఇంకా ఎక్కువ డిమాండ్ చేశారు. సో ఇప్పుడు ఈ సందర్భంగా మళ్ళీ ఒక నిర్ణయం తీసుకుంటున్నాము. ఇంకొక స్పెల్ వచ్చే సో వచ్చే ఆదివారం, సోమవారం, మంగళవారం రిపీట్ చేయడం జరుగుతుంది. ఇంకొకసారి మళ్ళీ ఇరవై రోజుల తర్వాత కూడా రైతులకి ఇవ్వడం జరుగుతుంది. మామూలుగా యూరియా గురించి మాట్లాడితే ఒక్కొక్క రైతులు అంటే ఒక ఎకరికి ఒకన్నర బస్తా, సో రెండు ఎకరాలు ఉంటే నాలుగు బస్తా అడుగుతున్నారు. మనం ఇప్పుడు ఒక్కొక్క రైతులకి ఈ ఒక బ్యాగ్ ఇప్పుడు ఇస్తున్నాము. సో ఈ ఏరియాలో డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి ఇంకొక బ్యాగ్ వచ్చే ఆదివారం, సోమవారం ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా నేను రైతులు కూడా అందరికీ ఏం చెప్తున్నాను, లాస్ట్ చాలా కాలం నుంచి ఆ యూరియా మీద డిపెండెన్సీ ఎక్కువ ఇప్పుడు అయింది మనకి. చాలా ఎక్కువ మంది యూరియా వాడటం జరుగుతుంది. డిపార్ట్మెంట్ కూడా ఏం చెప్తుంది, మీరు ఒక బ్యాగ్ యూరియా తీసుకుని ఒక బ్యాగ్ మీరు నాన్ నేను యూరియా కూడా తీసుకుంటే బాగుంటుంది, ఇది కూడా చెప్పడం జరుగుతుంది. కానీ ఇది ఒక అలవాటు అయిపోయింది. సో మనం గ్రాడ్యువల్గా గ్రాడ్యువల్గా రైతులకి ఎడ్యుకేట్ చేసి గ్రాడ్యువల్గా తగ్గించేయాలి. సో ఈ రెండు కాన్స్టిట్యున్సీ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టడం జరుగుతుంది, ఎందుకంటే ఇక్కడ ప్యాడీ ఏరియా ఎక్కువ ఉంది. సో ఇది ఒక పాయింట్. రెండోది పౌడర్ కోసం కూడా రైతులకి అవసరం. పౌడర్ కూడా రైతులకి యూరియా ఆర్పోర్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా రైతులకి ఏమి ఇబ్బంది లేకుండా మనం ఇస్తాము. జిల్లాలో మాట్లాడితే ఇప్పుడు మన దగ్గర రెండు వేల మెట్రిక్ టన్ స్టాక్ ఉంది. సుమారుగా రెండు నెలల వరకు ఇంకా స్టాక్ ఉంది. ఇంకా ఒక వెయ్యి మెట్రిక్ టన్ స్టాక్ రేపు మనకి వస్తుంది. సో ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఈ కాన్స్టిట్యున్సీలో ఇది వచ్చే వారం ఇస్తాం, మళ్ళీ ఇంకొక ఇరవై రోజుల తర్వాత ఇస్తాం, మళ్ళీ ఇంకొక నెక్స్ట్ మంత్ తర్వాత కూడా యూరియా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఖరీఫ్లో ఇప్పుడు కొంతమంది వేస్తున్నారు, మళ్ళీ రబీలో కొంతమంది వేస్తారు. సో సో ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈసారి ఒక నంబర్స్ మాట్లాడితే, అంటే సపోజ్ నేను నా లాస్ట్ ఇయర్ మాట్లాడితే, లాస్ట్ ఇయర్ ఈ సమయానికి నలభై ఐదు వేల మెట్రిక్ టన్ సోయింగ్ జరిగింది. ఈసారి సోయింగ్ ఎంత జరిగింది? ఒక పదిహేను వేల మెట్రిక్ టన్ మాత్రమే. ఇరు ఇరవై ఒకటి వేల మెట్రిక్ ఇరవై ఒకటి వేల హెక్టేర్. గతంలో నలభై ఐదు వేల హెక్టేర్స్ ఉంటే ఈ సంవత్సరం ఇరవై ఒకటి వేల హెక్టేర్, అంటే యాభై శాతం సోయింగ్ జరిగింది. కానీ యూరియా సేల్ చూస్తే గతంలో ఈ సమయానికి ఒక పదిహేను వేల మెట్రిక్ టన్ ఉంటే ఇప్పటి వరకు సుమారుగా పదమూడు వేల మెట్రిక్ టన్ మనం అమ్మేసాం, అమ్మడం జరిగింది. సో కొంతమంది చెప్తుంటారు that urea availability కాదు అలా చెప్తుంటారు. మనం ఏం చెప్తున్నాము, ఎంత అవసరం ఎంత రిక్వైర్మెంట్ సోయింగ్ బట్టి ఇస్తున్నాము. సోయింగ్ ఉంటేనే రైతులకి బేసిక్లీ ఇవ్వాలి, ఇస్తున్నాము. కానీ స్టిల్ కొన్ని ఇబ్బంది రైతులకి ఉన్నప్పుడు కూడా ఆ, మనం ఆ, నిన్నటి నుంచి అది స్టార్ట్ చేస్తున్నాము. సో ఈ వచ్చే ఇరవై రోజుల్లోనే మొత్తం ఏమేమి రైతులు కావాలి అది ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ నిజము మాట్లాడితే ఈసారి సోయింగ్ తక్కువ జరిగింది. సో మళ్ళీ ఆ, కేంద్ర ప్రభుత్వం మరియు మరియు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, ఆ, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో చాలా ఎక్కువ మనం యూరియా వాడుతున్నాం. గోదావరి జిల్లాలో కానీ రాయలసీమ చిత్తూరు జిల్లాలో కూడా మాట్లాడితే చాలా ఎక్కువ యూరియా వాడుతున్నాము. సో యూరియా మీద రేషనలైజేషన్ చేయాలి, యూరియా డైవర్జన్ చూసుకోవాలి. ఆ, యూరియా ద్వారా హెల్త్ ఎఫెక్ట్ వస్తున్నాయి, క్యాన్సర్ సంబంధించి సమస్య వస్తున్నాయి, మీరు అది చూసుకోవాలి. సో అందరికీ తెలుసు, ఒక్కసారి యూరియా ఆ, వంద శాతం మనం తగ్గించలేము, ఉపయోగం టైం పడుతుంది. సో ఈ అన్ని ఎస్పెక్ట్ చూసుకొని ప్రాపర్గా రేషనలైజ్ చేసి అందరికీ యూరియా ఇస్తున్నాము. అండ్ నిన్న అండ్ ఈరోజు చూస్తే పదిహేను వేల మంది కవర్ చేయడం జరిగింది. సో మిగతా కొంతమంది ఈ యూరియా రాలేదు వాళ్ళు చెప్తున్నారు, ఇది రేపు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మనం ఆర్ఎస్కేలో కూడా ఒక రిజిస్టర్ పెట్టి ఎంతమందికి ఏమేమి అవసరమో నోట్ డౌన్ చేసేసి వాళ్ళకి టోకన్ సిస్టమ్ ఇస్తున్నాము. సో that misuse కూడా అవ్వకూడదు. కొంతమంది ఏం అడుగుతారు, నాకు నాలుగు బ్యాగ్ ఇవ్వండి, నాకు ఐదు బ్యాగ్ ఇవ్వండి, అటువంటి మనం అలౌ చేయట్లేదు. సో ఆ, ఇది కూడా ఒక ప్రణాళి వాడి అందరితోటి చిన్న రైతులకి బేసిక్లీ ముందు ప్రయారిటీ ఇచ్చి చేయడం జరుగుతుంది. సో ఇబ్బంది లేకుండా ఆ, వచ్చే వారం కూడా ఇవ్వడం జరుగుతుంది, మరి ఇరవై రోజు తర్వాత కూడా ఇవ్వడం జరుగుతుంది. సో that paddy rights కానీ మరియు ఫోడర్ సంబంధించి ఏమేమి అవసరం ఉంటే అది ఫుల్ఫిల్ చేస్తాం. సరే.